ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. నేను మనము చాలామంది తల్లుల స్టేట్మెంట్స్ చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది తల్లుల స్టేట్మెంట్స్ చూస్తాం. తల్లులు పిల్లలతో కలిగి ఉన్న అనుబంధాలను, అనుభవాలను చూస్తాం. అదే కాకుండా విశ్వాసగణమైన మన జీవితాల్లో మన పిల్లలను మనము కన్న విధానాలను, తండ్రులైనా తల్లులైనా ఏ విధంగా మన జీవితాల్లో మన ప్రథమ సంతానం పుట్టిందో, రెండవ వారు పుట్టారో, మూడవ వారు పుట్టారో, వాటన్నిటిని మనం చూసుకుంటాం. పలానా పరిస్థితులు మా అబ్బాయి పుట్టాడు, పలానా స్థితిగతుల మధ్యలో, పలానా ప్రతికూలతల మధ్యలో నాకు ఒక బిడ్డ పుట్టాడు. మా అమ్మగారిని అడిగితే నా గురించి ఒక అనుభవం చెప్తుంది. 4 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు కిరసనాయిలు అని కాదు, ఒక మొదటి సంతానం పుట్టాలని ఎవరో చెప్పారు పిల్లలు పుట్ట. సో ఇలాంటి అనుభవాలు ఉంటాయి. కానీ హవ్వ అనగా ఆది తల్లి అయిన హవ్వ మొట్టమొదట తను ఒక సంతానాన్ని కన్నప్పుడు, ఒక బిడ్డను కన్నప్పుడు ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమిటా స్టేట్మెంట్ అంటే చెప్పండి, ఏమన్నారు చెప్పాలి? యెహోవా దయ వలన. తీసారండి పరిశుద్ధ గ్రంథాలు ఎంతమంది దగ్గర ఉన్నాయి? ఫంక్షన్కి మాత్రమే వచ్చామనుకున్న వాళ్ళు కాకుండా బైబిల్ తెచ్చి ఉంటే మీరు తీసి ఆది కాండం 4వ అధ్యాయం మొదటి వచనం చూడండి. అందులో హవ్వ, మన ఆది తల్లి అయిన హవ్వ ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు, ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, యెహోవా దయ వలన నేను ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. వాస్తవంగా ఆదాము హవ్వలు కయీనును కన్నటువంటి సమయానికి, వారు కయీనును గర్భం ధరించినప్పుడు వారు శాపగ్రస్తులుగా ఉన్నారు, ఆజ్ఞాతిక్రమం చేసి మరణతుల్యులుగా ఉన్నారు. దేవుని ఉద్దేశంలో ప్రతి మనిషి కూడా సృష్టించబడిన ఆదాము హవ్వలు పరిశుద్ధులుగా జీవితకాలమంతా లెక్కింప శక్యము కాని అనంతమైన ఆయుష్కాలంతో బ్రతకాలనేది దేవుని ఉద్దేశం. దేవుడు ఎప్పుడు కూడా మనుషులు పాపులుగా ఎక్కువ కాలం జీవించాలని కోరుకోరు. దేవుడు ఎప్పుడు కూడా తాను సృష్టించిన సృష్టి అయిన ప్రథమ సృష్టి అయిన ఆదాము హవ్వలు నిరంతరము పరిశుద్ధులుగా శాశ్వత కాలము అనంతకాలము జీవించాలని దేవుని ఉద్దేశ్యం. వారి గర్భంలోంచి ఒక పరిశుద్ధ జనాంగం పుట్టుకు రావాలని దేవుని ఉద్దేశ్యం. తల్లిదండ్రులుగా ఉన్న మనం కూడా వివాహం తర్వాత బిడ్డలు పుట్టాలనుకున్నప్పుడు పరమ దుర్మార్గులు, రాక్షసులు, సంఘ విద్రోహ శక్తులు పుట్టాలి, టెర్రరిస్టులు పుట్టాలి, నక్సలైట్లు పుట్టాలని అనుకుంటామా? వెనుకున్న వాళ్ళతో సహా చెప్పండి, అనుకుంటామా మనం? మంచి వాళ్ళు పుట్టాలి, బుద్ధిమంతులు పుట్టాలి, జ్ఞానవంతులు పుట్టాలి, అందమైన వాళ్ళు పుట్టాలి, మా పోలికల్లో పుట్టాలి, మా నాన్న పోలికల్లో పుట్టాలి, ఇట్లా అనుకుంటాం మనం.
దేవుడు తాను సృష్టించిన ఆదాము హవ్వలు మహిమ శరీరధారులుగా ఆ ఏదేను వనంలో సంచరించేటటువంటి దినాలలో వారు ఆజ్ఞాతిక్రమం చేసినందువల్ల వారు శపించబడ్డారు. వారి ఆజ్ఞాతిక్రమ క్రియ వల్ల వారు మాత్రమే శపించబడలేదు, నేల శపించబడింది, సర్పం శపించబడింది. నేల శపించబడి ఇక మీదట సస్యశ్యామలమైన పంటలు పండదు అనేటటువంటి ఆ శాపము నేల కూడా పొందుకుంది. పురుషుడు చెమటోడ్చి ఆ భూమిని పండించి సేద్యపరచి పొట్టపోసుకోవలసిన ఇవన్నీ, స్త్రీ అయితే ప్రసవ వేదన పడి బిడ్డలను కనాలని. ఈ శాపము అనుభవించిన తరువాత మరణతుల్యులైనటువంటి వీరు వారి ఆయుష్కాలం అంతం ఆజ్ఞాతిక్రమంతో పడిపోయింది. మెతూషాల అనేటటువంటి వాడు 969 సంవత్సరాలు బ్రతికితే దేవుడు వారికి క్రమశిక్షణ చేసిన తర్వాత 120 సంవత్సరాలకు పడిపోయింది మనిషిని ఆయుష్కాలం, అంత అల్పమైపోయింది. నరుని ఆయువు క్షణమాత్రమైనది, తృణమాత్రమైనది, ఎప్పుడు ఇట్లా పగిలిపోతుందో తెలియని నీటి బుడగ వంటిది, గడ్డి పువ్వు వంటిది అని చెప్తూ వచ్చాడు పరిశుద్ధ గ్రంథంలో. అయితే గమనించాల్సింది ఏంటంటే, దేవుని దయ అనేటటువంటిది లేకుండా శాపగ్రస్తులుగా మరణతుల్యులుగా ఉన్నటువంటి వారి జీవితంలో బిడ్డలు పుట్టడం అనేది చాలా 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 ఆలోచింపదగిన విషయం. ప్రసవ వేదన పడి కయ్యనును కన్నప్పుడు యెహోవా దయ వలన నేను ఒక మనుషుని కన్నానన్నది హవ్వ తల్లి. అలా అనటంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే, మేము శపితమైన వాళ్ళము, ఆజ్ఞను ఉల్లంఘించిన వాళ్ళము, దేవుని ఉగ్రతకు గురైన వాళ్ళము. కానీ మా బ్రతుకుల్లో సంతాన ప్రాప్తి పొందటం అంటే అది చాలా అసంభవమైన విషయం. ఒకవేళ సంభవించిన వారు జన్మ కర్మ పాప సహితులుగా పుడతారు అనేటటువంటిది వారికి తెలుసు. అయితే గమనించాల్సింది ఏంటంటే, అక్కడ హవ్వ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను. భూమి మీద కోట్లకు పడగలెత్తినటువంటి వారు, టాటా బిర్లా లాంటి వారు, అంబానీ లాంటి వారు, ఇంకెందరైనా సరే కోట్లకు పడగలెత్తి ఈ రోజున సంతానం లేక, వారసులు లేక, వారు సంపాదించినటువంటి మిలియన్స్ బిలియన్స్ డబ్బును ఎవరు ఖర్చు పెడతారో తెలియక వారసులు లేక నలిగిపోతున్నటువంటి వారు, కృంగి కృషించుతున్నటువంటి కోటీశ్వరులైన వారు, జమీందారులైన వాళ్ళు ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మనం వివాహం చేసేస్తే తగిన జోడు చూసి, లేకపోతే ఇంకేదో కార్యాలు చేసేస్తే ఒక భార్యాభర్తలకు సంతానం పుట్టేస్తుందంట. అది ఒక హాస్యాస్పదమైన విషయం.
మానవుల ప్రయత్నాల వల్ల కాదు ఈ లోకంలో ఒక జీవం ఉద్భవించటం అనేది. తల్లి గర్భంలో ఒక పిండం రూపించబడాలంటే అది దేవునికి తెలియకుండా రూపించబడదు. జీవ ప్రదాత అయిన దేవునికి మాత్రమే ఒక తరాన్ని, ఒక సంతానాన్ని ఒక గర్భంలో ఉద్భవింప చేయటం చేతనవుతుంది. దేవునికి మాత్రమే చేతనవుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అనేక మంది సంతానాలు లేక సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్ళిపోతున్నారు. అవి కూడా సక్సెస్ అవుతాయి అన్న గ్యారంటీ లేనటువంటి పరిస్థితులు. ఇట్టి పరిస్థితుల్లో దేవుడు అనుగ్రహిస్తే తప్ప ఈ లోకంలో నరులకు మనుషులు సంతానవంతులు అవ్వటం అసంభవం. అలాగ ఒకవేళ దేవుని కృపలో బిడ్డలు ఉద్భవిస్తే వారిని దేవుని దయలోను మనుషుల దయలోను పెంచి పెద్దవారిని చేసి వారు జన్మకర్మ పాప సహితులుగా ఉన్నారు, పాప నైజం అనేది వాని జన్మలోంచి పుట్టుకొస్తుందని పిల్లలకు తెలియజేసి వారందరూ కూడా దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్లునట్లుగా పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉన్నది. ఆ తర్వాత ఆది కాండంలోని 4వ అధ్యాయంలో 25, 26 వచనంలో చూసినప్పుడు, ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయీను చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానము నియమించెను అనుకొని అతనికి ఏమని పెట్టారంటే షేతు అను పేరు పెట్టెను. కయీను చేత చంపబడినటువంటి ఎవరు? కయీను చేత చంపబడింది ఎవరండి? హేబెలు. అన్నయ్య తమ్ముడా? తమ్ముని చంపేశాడు. తమ్ముని చంపాలనేటటువంటి తర్ఫీదు తండ్రి ఇచ్చాడా? తల్లి ఇచ్చారా? అక్కడ ఇంకెవరైనా ప్రజలు ఉన్నారా ఇవ్వటానికి? ఎవరు లేరు కదా. లేనప్పుడు అతనిలో తమ్ముని చంపాలనే స్వభావం ఎలా వచ్చిందంటే, ఆజ్ఞ ద్వారా వచ్చిన పాప నైజము మనుషుల చేత, చిన్నపిల్లల చేత మనం అబద్ధాలు ఆడమని నేర్పం, కొట్టమని నేర్పం, దొంగతనం చేయమని నేర్పం. వాడు అవి చేసేస్తూ ఉంటాడు. అది గమనించాలి. మనము వాటన్నిటిని నియంత్రించాలి. దేవుని బిడ్డలుగా వారిని పెట్టాలి. ఇక్కడ ఆదాము తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని ఇప్పుడు ఏమనుకుందంటే, కయీను పుట్టినప్పుడు నేను దేవుని దయవల్ల ఒక మనిషిని కన్నానంది. ఇప్పుడేమంటే హేబేలుకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానాన్ని ఇచ్చాడు. హేబేలు ఎటువంటి వాడు? దేవుని భయం కలిగిన వాడు, దేవుని ఎదుట యథార్థానికి ఇష్టపడేటటువంటి వాడు. కనుక ఇప్పుడు అటువంటి అతనికి ప్రతిగా సబ్స్టిట్యూట్గా దేవుడు ఒక మంచి వానికి బదులుగా ఇంకొక మంచి సంతానాన్ని ఇచ్చాడని అనుకొని హవ్వగారు, మన తల్లిగారు, మరి ఒక సంతానమును నియమించననుకుని అతనికి షేతు అను పేరు పెట్టెను. ఆ తర్వాత 26వ వచనం, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
కుమారుని కన్నది. ఆ కుమారుడు భ్రష్టుడైపోయాడు. పాప నైజం శాప నైజం మనిషిలో ఉండి తమ్ముడిని చంపేశాడు. కానీ దేవుని యందలి భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని దేవుడు అనుగ్రహించినప్పుడు అవ్వ తల్లి యొక్క ఉద్దేశం ఎంత గొప్పదో చూడండి. అక్కడ అతనికి షేతు అని పేరు పెట్టింది. షేతు కూడా కుమారుని పుట్టినప్పుడు ఎనోషును కన్నది. ఆ ఎనోషు షేతునకు కూడా కుమారుడు పుట్టినప్పుడు ఎనోష్ అని పేరు పెట్టడం జరిగింది. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటం మొదలు పెట్టడం జరిగింది. అందుకని పిల్లలను మనం గమనించవలసింది ఏంటంటే, మొట్టమొదటిగా గుర్తు పెట్టుకోవాల్సింది, మన ప్రయత్నం ద్వారా పుట్టినటువంటి వారని ఎప్పుడు అనుకోవద్దు. పిల్లలను మనకు కలిగినప్పుడు మా ప్రయత్నం ద్వారా పుట్టారని ఎప్పుడు అనుకోవద్దు. దేవుని కృప వలన, దేవుని దయ వలన, దేవుని సంకల్పము వలన, దేవుని ఉద్దేశములు భూమి మీద నెరవేర్చబడవలసిన సంగతి ఉన్నది కనుక దేవుడు మన గర్భాలలో పిల్లలను ఉంచుతున్నారు. అందుకని దేవుడిచ్చిన బిడ్డలను దేవుని కొరకే పెంచడం బాధ్యత. చాలామంది పిల్లలను కనేసి వదిలేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. మా ప్రాంతంలో ఇటీవల ఒక వ్యక్తిని నలుగురు పిల్లలు కలిసి చంపేశారు. నలుగురు యవనస్తులు కలిసి, ఐదుగురు కలిసి కొట్టి కొట్టి చంపేశారు. ఎందుకు చంపేశారా అంటే వారు ఏదో కారణాలు చెప్తున్నారు. నేను చంపారా, చంపబడ్డాడా ఇవి కాదు, కానీ పిల్లలలో దయా, దాక్షిణ్యాలు, క్రమశిక్షణ, ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు ఎదగవలసినటువంటి స్థితిలో మూర్ఖత్వము, క్రూరత్వము, ద్వేషము, ఈర్ష్యలు, పగలు, ప్రతీకారాలు, కొట్లాటలు, విధ్వంసము ఇవన్నీ నేర్చుకోవటము, దానికి బాధ్యత వహించవలసింది తల్లిదండ్రులే. 100కి 100 పాలు తల్లిదండ్రులే బాధ్యత వహించాలి. నీకు కీర్తి రావాలన్నా అపకీర్తి రావాలన్నా నీ పిల్లలే జాగ్రత్త. నీ పిల్లల ద్వారా కీర్తి వస్తుందని నువ్వు బాగా పెంచుతున్నట్లు, బాగా ఆత్మీయతలో విలువలతో దైవజనులు పెంచుతూ ఉంటే అక్కడ నీవు నీ పిల్లల్ని వదలాలి. హన్నా ఏం చేశారు? హన్నా సమూయేలు ప్రవక్తగా, సమూయేలును దేవుడు ప్రవక్తగా నియమించినప్పుడు ఏలీ దగ్గర, ప్రవక్త అయిన ఏలీ దగ్గరకు తీసుకొని వెళ్ళి వదిలిపెట్టేస్తానని మొక్కుకొని అలానే వదిలిపెట్టేసింది. అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, సమూయేలు దేవుని దయలోను మనుష్యుల దయలోను వచ్చిన. సమూయేలు మొదటి పుస్తకం 2వ అధ్యాయం 26వ వచనంలో చూసినప్పుడు సమూయేలు దేవుని దయలోను పెద్దల దయలోను వర్ధిల్లుతూ వచ్చెను అని రాయబడింది. బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. దేవునిలో పెంచబడిన వారు, దేవుని దయ ద్వారా పుట్టినవారు, దేవుని పని కొరకు నియమింపబడినటువంటి వారు. ఇక్కడ కూర్చున్నటువంటి తల్లిదండ్రులు కానీ, వారి బిడ్డలు కానీ, బిడ్డల బిడ్డలు కానీ, 5వ తరం వరకు చూసినటువంటి వారైనా సరే, ప్రతి వ్యక్తి మీద దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ప్రతి వ్యక్తి జీవితం మీద దేవునికి ఒక ప్రణాళిక ఉంది. దానిని మనం మోకరించి తెలుసుకుని దేవుని సన్నిధిలో ఆ విధంగా బిడ్డలను పెంచాలి. అదేవిధంగా లూకా సువార్త 2వ అధ్యాయం 40 వచనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి రాయబడ్డారు. వైద్యుడైన లూకా గారు రాశారు. ఏమని రాశారంటే 2వ అధ్యాయం 40 వచనం, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను. దేవుని దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లాలి. మన బిడ్డలు గనక క్రమము లేకుండా పెంచబడితే బయటికి వెళ్ళినప్పుడు ఆ బిడ్డల యొక్క అక్రమ స్థితిని చూసి చుట్టుపక్కల వాళ్ళు శాపాలు పెడతారు. శాపాలు పెట్టి ఏమంటారు తెలుసా? ఎవరికన్నారా వీడిని అంటారు. అంటారా ముందు? ఎవరికన్నారా వీళ్ళు అంటారు. కానీ ఎవరు తమ్ముడురా, ఎవరు అన్నయ్యరా, ఎవరు మనవడురా అనరు. ఎవరు కన్నారా వీళ్ళని, ఇంత భ్రష్టులు అంటారు. అలా కాదు, ఎవరు మన సంతానాన్ని చూసినా ఇతని మీద దేవుని దయ ఉన్నది అన్నట్లుగా మన పిల్లలను అనేకులు అభినందించవలసిన పరిస్థితి మనకు రావాలంటే గమనించండి, జాగ్రత్తగా పిల్లలను పెంచాలి. దేవుడు ఎంత గొప్పవాడంటే ఆ మాట చెప్తే ఈరోజు నేను చెప్పాలనుకున్న ఆలోచన ముగుస్తుంది. దేవుడు ఎంత గొప్పవారంటే ఆదాము హవ్వల మీద దేవుని ఉగ్రత రగిలినప్పటికీ, వారిని శాపగ్రస్తులుగా ప్రభు వారికి పనిష్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా దేవుడు వారిని గొడ్రాళ్ళ వల్లే లేకపోతే శపితమైనటువంటి జాంబీ లాంటి వాళ్ళను వేరే గ్రహాన్ని పుట్టించాలని అనుకోలే దేవుడు. ఆయన వారి మీద ఉగ్రత ఉన్నప్పటికీ కూడా వారిని సంతానవంతులుగా చేశారు, వారి మీద దయ చూపించారు అనటము మనం హవ్వ నోట విన్నాం. యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నా. కనుక గమనించాల్సింది ఏంటంటే, దేవుడు ఎప్పుడైనా సరే మన మీద కోపం ఉంటే, మన అతిక్రమాన్ని బట్టి, మన అవిధేయతను బట్టి మన మీద ఒకవేళ ఉగ్రత రావలసిన పరిస్థితులు ఉంటే, దేవుని యందు మన స్థితిని మనం ఎరిగి, ఇదిగో నా అతిక్రమం వల్ల నేను ఉగ్రత పాలైపోతున్నాను, జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి జిజ్ఞాస, స్వవిమర్శ చేసుకున్నప్పుడు దేవుడు తాను మన మీద తన ఉగ్రతను తప్పిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, నీనివే పట్టణ ప్రజల గురించి తెలుసు కదా మనకు. నీనివే పట్టణ ప్రజలు నాశనం చేయబోతున్నాను పట్టణాన్ని చెప్పినప్పుడు, ఆ వార్త ప్రకటించబడిన తర్వాత రాజు దగ్గర నుంచి, పనివాళ్ళ దగ్గర నుంచి, పశువులతో సహా వారందరూ ఉపవాసం ఉండి గోని పట్టతో కట్టుకొని బూడిద రాసుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తాను చేయుదుననుకున్న అన్నదానిని ఏమని రాయబడింది? దేవుడు తాను చేయుదునన్నదాన్ని చేయక మానెను. కాబట్టి ఈరోజు ఆ పేరు నాకు బాగా వెంటనే గుర్తురాట్లా.
కటికల శ్రీనిక మంచి పేరు పెట్టారు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే మా పరిచయస్తులు ఒక 4-5 సంవత్సరాల గ్యాప్ వస్తే ఆ గ్యాప్లో వారి పిల్లలకు పెళ్ళిళ్ళు అయి పిల్లలు పుడితే వారు నా దగ్గరికి వచ్చి పరిచయం చేసినప్పుడు ఫలానా పేరు అని చెప్తే ఫస్ట్ నేను ఒక ప్రశ్న అడుగుతా, నీ పేరుకు అర్థం ఏంటి అని అడుగుతా. ఎవరినైనా, అదొక అలవాటు అయిపోయింది నాకు. కొంతమంది అర్థం తెలుసుకొని పేరు పెట్టిన వారు వెంటనే టక్ అని చెప్పేస్తున్నారు, కానీ అర్థం తెలియకుండా గబక్కన పేరు అందంగా ఉందని పెట్టిన వాళ్ళు మాత్రం తటపటాయిస్తూ ఏమై ఉంటుంది అర్థం, నేను పెట్టిన పేరుకి ఏమై ఉంటుంది అర్థం. చాలాసార్లు సార్థక నామధేయులు ఉంటారు. అంటే ఏ పేరైతే మనం పెడతామో ఆ పేరుకు తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తించే మనస్సు కలిగిన వారు అవుతారు చాలాసార్లు. కానీ మనం ఏ పేరైతే పెడతామో కొన్నిసార్లు పేరుకు భిన్నంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. మరి కొన్నిసార్లు మనకు శిష్యుల మీద ప్రేమ ఎక్కువైపోయి, ఏసై మీద ప్రేమ ఎక్కువైపోయి, ఏసై అమ్మా నాన్న మీద ప్రేమ ఎక్కువైపోయి యోసేపని, మేరీ అని, పేతురని, పౌలని పెట్టి కోపం వచ్చినప్పుడు ఓరి పేతురుగా, ఓరి యోహానుగా ఇట్లా పెట్టి పిలుస్తూ ఉంటాం. ఎంత దౌర్బల్యం అండి, ఎంత దౌర్బల్యం. పేర్లు అడుగుతాను నేను, అడుగుతున్నప్పుడు వాళ్ళ పేర్లు చెప్పినప్పుడు ఎంత మంచి పేరు. అట్లా ఇక్కడ కూడా చక్కని పేరు పెట్టారు, శ్రీనిక అని. సో ఈ పాప పుట్టిన సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ పాపకు ఏమీ తెలియదు, ఏమైనా చెప్తే వింటదా, అర్థమవుతుందా? కానీ నేను అభినందించా శ్రీనివాస్ గారి దగ్గర, ఏమనంటే అస్సలు ఏడవట్లేదు, చక్కగా పెట్టింది, తింటుంది. కాకపోతే అపరిచితుల ముఖాలు మాత్రం పరిశీలనగా చూసి కొంచెం ఏడుస్తుంది. ఇప్పుడే తెలిసిపోతా ఉన్నాయి అన్నీ. అందుకని తల్లిదండ్రులు జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే, మనకు మన ప్రయత్నం వల్ల పిల్లలు పుట్టరు. దేవుడు దయతో మన గర్భాలలో ఆయన జీవమును పోస్తేనే, జీవమును నాటితేనే తప్ప మనం సంతానవంతులం కాలేము. ఎవరైనా సరే, ఏ వర్గీయులైనా, ఏ జాతీయులైనా, ఏ దేశీయులైనా, ఏ భాష మాట్లాడేవారైనా సరే, దేవుని దయతోనే భూమి మీద మనం గర్భవతులు కాగలరు. మన బిడ్డలు తల్లిదండ్రులుగా మనం అభిషేకించబడగలం. అందుకని హబక్కూకు ప్రార్థన చేస్తాడు. హబక్కూకు ప్రవక్త ప్రార్థన చేస్తాడు. 3వ అధ్యాయం 2వ వచనం చూడండి. ఏమని ప్రార్థన చేస్తారంటే, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతనపరచుము. ఇప్పుడు నోట్ చేసుకోండి, అదేంటంటే సంవత్సరములు జరుగుచుండగా నీవు దానిని తెలియచేయుము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుని స్తుతిద్దాం గట్టిగా, దేవుని స్తోత్రం కలుగును గాక. కోపించుచునే నీ వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దేవుడు అంటే అర్థం ఏంటంటే ప్రేమ అయ్యున్నవాడు దేవుడు. తండ్రి అయిన దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు ఆదాము హవ్వలను శపించినప్పటికీ కూడా వారి అతిక్రమాన్ని బట్టి ఆ విధంగానే గొడ్రాలుగా సంతానం లేకుండా ఆ తెగను, ఆ జాతిని అక్కడ అంతం చేయలేదు దేవుడు. అలా చేసి ఉంటే ఈ రోజున మనం ఉండేవాళ్ళమా? ఎంత ప్రేమ కలిగిన చూడండి. అందుకని హబక్కూకు అంటారు, కోపిస్తూనే నీ వాత్సల్యాన్ని మా మీద జ్ఞాపకానికి తెచ్చుకో ప్రభువా. అందుకనే మనం ఎంత అవిధేయులమైనా, ఎంత దారి తప్పి తిరుగుతున్న వాళ్ళమైనా సరే, మన అతిక్రమాలను బట్టి మనల్ని శిక్షించవలసి వస్తే దేవుడు, ఇక్కడ ఎవరు కూర్చొని ఉన్నాం, ఎవరు ఉన్నాం, అందరం మంటికి చేరిపోయే వాళ్ళం. దేవుడు కోపిస్తూనే వాత్సల్యత చూపే దేవుడు. డిసిప్లిన్ చేయబడటానికి మనం ఇష్టపడాలి. డిసిప్లిన్ చేయబడటానికి ఇష్టపడాలి. ఎందుకనంటే మనందరం కూడా అవిధేయతలో ఉన్న వాళ్ళమే, మనందరం కూడా ఆజ్ఞను అతిక్రమించిన వాళ్ళమే, దారి తప్పి తిరిగిన వాళ్ళమే, అనేకుల మీద ద్వేషం చూపిన వాళ్ళమే, ఈర్ష్య పగ ప్రతీకారాలతో బ్రతుకుతున్నటువంటి వాళ్ళమే. అందుకని ఈరోజు నేను చెప్పదలుచుకున్న ఆలోచన ఏంటంటే, మనము దయ పొందనటువంటి వాళ్ళము, దయ పొందలేని ప్రవర్తన కలిగిన వాళ్ళము అన్ని రీతుల. అయితే దేవుడు మన మీద దయ చూపిస్తే మనం దీవించబడగలం, దయ చూపిస్తే ఆశీర్వదించబడగలం, దయ చూపిస్తేనే మనము సంతానవంతులు కాగలం. అందుకని దేవుని దయ వలన పుట్టిన పిల్లలను దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లేటట్లుగా మనం పెంచాలి. ఆ పాప తల్లిదండ్రులు ఇరువురికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలను పెంచే తల్లిదండ్రులకు కానీ, ఒక దైవ సేవకుడిగా నేను చెప్పేది, సూటిగా చెప్పేది ఏంటంటే, మన పిల్లల వల్ల మనకు కీర్తి వస్తుందా? దేవుని దయలో పెంచబడుతున్నారని అర్థం. మన పిల్లల వల్ల మనకు అపకీర్తి వస్తుందా? వారిని లోకానికి వదిలేసామని అర్థం. చాలా కటువుగా చెప్తున్నాను, లోకంలో వదిలేయొద్దు. వారి ప్రతి గమనికను మనము పరిశీలించవలసిందే. వారి ప్రతి ఫోన్ సంభాషణను మనం పరిశీలించవలసిందే. వారు ఎక్కడికి వెళుతున్నారు, ఎక్కడికి వస్తున్నారు, ప్రతి దాని మీద నిఘా ఉండవలసిందే. కాలేజీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వారి మీద నిఘా లేకపోతే, where there is no word people will perish. ఎక్కడ దేవుని వాక్యం ఉండదో అక్కడ జనులు కట్టు లేక తిరుగుతారని రాయబడింది. అందుకనే మన బిడ్డలు కట్టుబాటులో ఉండాలి, కట్టుబాటులో ఉండాలి. అట్టి కట్టుబాటులో మనం ఉంచకపోతే మన బిడ్డలు దీర్ఘాయుష్మంతులు కాలేరు, హఠాత్తుగా రాలిపోతారు. జాగ్రత్త. అందుకని సమూయేలు ప్రవక్త అయినా, యేసుక్రీస్తు ప్రభువైనా, ఇంకా పరిశుద్ధ గ్రంథంలో భక్తులైన దేవుని దయలోను మనుషుల దయలోను వర్ధిల్లుతూ వచ్చారు. అలా వర్ధిల్లటానికి కారణం దేవుని ఉద్దేశాలను వారి జీవితంలో నెరవేర్చబడేటట్టు తల్లిదండ్రులు పెంచాలి. దేవుని ఉద్దేశాలు వారి జీవితంలో నెరవేర్చబడేటట్లు తల్లిదండ్రులు పెంచాలి. వారి ఉద్దేశాలు తెలియాలంటే తల్లిదండ్రులు మోకరించి ప్రార్థన చేయాలి. తల్లిదండ్రులు మోకరించి ప్రార్థన చేయాలి. సంసోను తల్లిదండ్రులు సంతానం లేదని బాధపడి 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 ప్రార్థన చేస్తే సంసోను పుట్టాడు. నాజీరుగా చేయబడినటువంటి విధానం అతనికి చెప్పబడితే నాజీరు లేదు, ఏమీ లేదు, మొత్తం పోయి ఎక్కడికో పోయి పరస్త్రీలను పెళ్లి చేసుకొని భయానకమైనటువంటి మరణం పొందాడు. అందుకని దేవుని మాట విని గొప్పవారైన వారి జీవితాలు చూద్దాం. దేవుని మాట వినకుండా, దేవుని ఆజ్ఞలకు లోబడకుండా పతనం అయిపోయిన వాళ్ళ జీవితాలు మనకు తెలుసు. ఏది ఉత్తమమో ఏది అనుకూలమో మనకు తెలుసు. ఆ విధంగా మనం బిడ్డలను పెంచుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించుదురుగాక. అందరూ లేచి నిలబడినట్లయితే ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ప్రేమ విందులో పాల్గొందాం. ప్లీజ్. తమ్ముడు కమలాకర్ వచ్చి ప్రార్థన చేస్తారు, మనము ఆశీర్వాదం తీసుకుందాం. పాస్టర్ కమలాకర్ గారు నా రెండవ తమ్ముడు, తాడేపల్లిలో దేవుని పరిచర్య చేస్తున్నారు.
ప్రార్థన చేసుకుందాం. చెప్పబడినటువంటి వాక్యాన్ని మన హృదయాల్లో మరి భద్రపరుచుకొని ముందుకు ప్రయాణం చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ప్రభువా, ఈ దినము మీదై ఉన్నది. ప్రభువా, ఈ దినము నాయన మా ప్రియులు శ్రీనివాస్ అన్నగారి యొక్క వారి యొక్క కుటుంబం దగ్గర ఏర్పాటు చేసిన ఈ యొక్క ప్రత్యేకమైన ఆయన చిన్న బిడ్డ శ్రీనిక అన్నప్రాస కార్యక్రమాన్ని ప్రభువా చక్కగా దిగ్విజయంగా జరగటానికి సహాయము చేసిన దేవానికి స్తోత్రాలు. అలాగే నాయన మీ దాసులు చెప్పినటువంటి చక్కటి సందేశము బిడల హృదయాల్లో మీరు స్థిరపరచి నూతనమైన అద్భుతమైన కార్యములు బిడల జీవితాల్లో జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే నాయన కుమారులు గర్భఫలము మీరిచ్చు బహుమానమై ఉంటుండగా నేను ఒక మనుషుని సంపాదించుకున్నానని ఈ మాటను తెలియజేసిన రీతిగా ఈ దినము ప్రభువా మీరు నాయన కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎవరివ్వాలన్నా అది మీ కృప ఉన్నది ప్రభువా, నీకు స్తోత్రాలు. కనుక నాయన యొక్క బిడ్డను కూడా, చిన్న బిడ్డను మీ దయలో మీ కృపలో ఆయా మనుషుల దయలో బిడ్డ ఎదగటానికి తల్లిదండ్రుల యొక్క ప్రత్యేకమైనటువంటి పాత్రగా బిడ్డలను వాడుకోవటానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎలాగూ ఆశీర్వదించబడునని ప్రభువా మీరు సెలవిచ్చారు కనుక ఈ ఆశీర్వాదాలన్నీ ప్రభువా మీ ద్వారా వస్తూ ఉంటుండగా దానిని పొందుకొని ముందుకు వెళ్ళటానికి, మీకు లోబడి మీలో జీవించటానికి ఆత్మ సంబంధమైనటువంటి బహు నాయన ఉత్తమమైనటువంటి కుటుంబంగా తల్లిదండ్రులు, బిడ్డ యొక్క తల్లిదండ్రులను, వారి యొక్క కుటుంబ సభ్యులు వారందరినీ మీరు ఈ దినము మీరు జ్ఞాపకం చేసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రేమించి వచ్చిన ప్రతి బిడ్డలను ప్రభువా మీరు దీవించి అయా వారి యొక్క పాద ప్రవేశము హృదయ ధ్యానము ద్వారా అయా బిడ్డల యొక్క గృహం బహుగా వర్ధిల్లటానికి సహాయం చేసి మీరే ఘనత పొందుకొనమని యేసునామములో అడిగి వేడుకొనుచు ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
తండ్రియగు దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య అన్యోన్య సహవాసం కూడిన మనకును, ఈరోజు అన్నప్రాసన చేయబడిన చంటి బిడ్డకును, తల్లిదండ్రులకును, బంధుమిత్రాదులకును, స్నేహితులకును, రక్త సంబంధులకును, ఆత్మీయులకును సదాకాలము తోడైండి నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావములను ఆరోపించుకొనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మీరు కొంచెం సహకరిస్తే, ఇటు ఇటు విభజించబడితే మీరు ఇటు.